హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చమత్కారం కథ గురించి తెలుసుకుందాం. విదర్భ మహారాజు వెన్నెలవర్మ తన ఆస్థాన కవి రవిమిత్రతో కలిసి సాయం సమయంలో సరదాగా మాట్లాడుతూ ఉద్యానవనంలో తిరుగుతున్నారు. ఉద్యానవనంలో ఒక చోట ముద్దబంతి పువ్వును చూసి, రవిమిత్ర, ఈ ముద్దబంతి పువ్వు అందమైనదా లేక నేను అందమైన వాడినా నువ్వు చెప్పాలి. అయితే నీవు చెప్పే జవాబు ముద్దబంతి మెచ్చే విధంగా ఉండాలి అని షరతు విధించారు. రవిమిత్ర కాసేపు ఆలోచించి అలాగే మహారాజా అంటూ ముద్దబంతి వైపు చూస్తూ, ముద్దబంతి పువ్వులా అందంగా ఉంది మీ మొహం అని మహారాజుతో అన్నాడు. మహారాజు ముఖంలో చిరునవ్వు విరిసింది. ముద్దబంతి పువ్వుతో, రవిమిత్ర, జవాబు నీకు సమ్మతమేనా అని వెన్నెలవర్మ అడిగారు. సమ్మతమే అంటూ ముద్దబంతి అటూ ఇటూ ఊగింది. ఇంతలో మహారాజు గారికి ఆ పక్కనే రంగురంగుల సీతాకోక చిలుక కనబడింది. రవిమిత్రకు ఆ సీతాకోక చిలుకను చూపిస్తూ, ఈ సీతాకోక చిలుకను నన్ను చూడు, ఇద్దరిలో ఎవరు అందమైన వారో చెప్పు, ఈ జవాబును కూడా సీతాకోక చిలుక ఒప్పుకోవాలి అన్నారు. కవి రవివర్మ మిత్ర మరలా నవ్వుతూ, ఈ రంగురంగుల అందమైన సీతాకోక చిలకల మీ ముఖంలోని భావాలు రంగులను మైమరిపిస్తున్నాయి అని మహారాజు మెచ్చే విధంగా చెప్పారు. మహారాజు ముఖంలో ఆనందం తాండవించింది. సీతాకోక చిలుకతో మా కవి చెప్పిన మాటలు నిజమేనా అని అడగడంతో సీతాకోక చిలుక రెక్కలు ఆడిస్తూ రివ్వున ముందుకు వెళ్ళింది. మహారాజా రవిమిత్ర వైపు ప్రశంసాపూర్వకంగా చూశారు. కానీ రవిమిత్రను ఎలాగైనా ఇబ్బంది పెట్టాలనే ఆలోచన వెన్నెల వర్మలో ఉంది. ఇంతలో తోటమాలి పెంచుకున్న కుక్క కనబడింది. అప్పుడు రవిమిత్రతో మహారాజు, ఇదిగో ఆ కుక్కను చూడు, ఆ కుక్క నేను ఇద్దరిలో ఎవరు అందమైన వారో చెప్పు, నీ జవాబు కుక్క కూడా మెచ్చుకోవాలి అన్నారు. రవిమిత్ర చిరునవ్వుతో, మహారాజా, నన్ను తికమక పెట్టే ప్రశ్న అడిగానని మీ ముఖంలో సుఖానందంతో వెలిగిపోతూ అందంగా కనిపిస్తున్నది అని ధీటుగా జవాబు ఇచ్చాడు. రవిమిత్ర తెలివికి ఆశ్చర్యపోతూ, శునకమా, మా రవిమిత్ర జవాబు సమ్మతమేనా అని అడిగారు. శునకం సమ్మతమేనని తోక ఊపింది. చమత్కారంగా జవాబులు చెప్పి రవిమిత్రను మహారాజు మనస్ఫూర్తిగా అభినందించి వజ్రాల హారాన్ని కానుకగా ఇచ్చారు.